Sesh garu, thanks for coming. నాకేంటో నా సినిమా కంటే ఎక్కువ మాట్లాడాలనిపిస్తుంది. రీజన్ ఏంటంటే నేను ఈ సినిమా ఐదు సార్లు చూశాను ఈ పది రోజుల్లో. ఆ, మొత్తం సినిమా ఇప్పుడే జస్ట్ ఒక గంట క్రితం కూడా సినిమా మొత్తం ఒకసారి ఒక రష్లో చూసి వచ్చాము యాక్చువల్లీ. సో ఆ కాన్ఫిడెన్స్ మీద చెప్తున్నాను. ఆ, మనం నైంటీస్లో కొన్ని కథలు మామూలుగా వస్తే ప్రేమ కథలు వస్తున్నాయి, లేకపోతే క్రైమ్ వస్తుంది, జోనర్లో ఒకటి ఉంటాయి. కానీ ఆ, టి కృష్ణ గారు, నేను ఆ, తర్వాత ఆ, ముత్యాల సుబ్బయ్య గారు, లైక్ ఈ తరం ఫిలిమ్స్ కొన్ని సినిమాలకి ఆ, గౌరవం తెచ్చే సినిమాలు ఉంటాయి కొన్ని బ్యానర్ బ్యానర్స్కి. జిఏ టూకి ధీరజ్కి వాసు గారికి ఇది ఆ, ఒక గ- గర్వంగా చెప్పుకోవాల్సిన ఒక మంచి సినిమా సార్ ఇది సార్. సార్ యా నేను రెవెన్యూస్ గురించి, డబ్బుల గురించి అది నా పని కాదు, కానీ షూర్గా అందరూ ధీరజ్ మంచి సినిమా తీశారు, దానికి వాసు గారు సపోర్ట్ ఇచ్చారనేది మాత్రం గట్టిగా ఉంటుంది సినిమా, అంతవరకు నేను ఖచ్చితంగా చెప్తాను. ఆమ్, దుష్యంత్ ఆ, ఎంత మంచిగా రాశాడంటే ఈ సినిమా. ఆ, నేను ఒక ట్వంటీ డేస్ బ్యాక్ చూసినప్పుడు రఫ్ రఫ్గా సినిమా ఉన్నప్పుడు ఆ రఫ్నెస్లోనే నాకు అర్థమైపోయింది, ఆ, ఒక నిజాయితీగా నమ్మి రాశాడు ఈ సినిమాని. మీరు ఒక సినిమాలో మూడు క్యారెక్టర్లు బాగుంటాయి, మ్యాక్సిమం ఒక ఐదు క్యారెక్టర్లు బాగుంటాయి, కానీ నాకు ఈ ప్రతి క్యారెక్టర్ గురించి ఒక పది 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 నిమిషాలు చెప్పాలనిపిస్తుంది. ప్రతి క్యారెక్టర్, ఆఖరికి హీరోయిన్ ఫ్రెండ్స్ పక్కన ఒక ఇద్దరు అమ్మాయిలు, హీరో ఫ్రెండ్స్ ఒక నలుగురు అబ్బాయిలు, బ్యాండ్లో ఉన్న వాళ్ళందరూ, ఎవ్రీ వన్ మెయిన్ క్యారెక్టర్స్ వదిలేస్తే విలన్ బ్రదర్. సో మీరు సార్ ఫోన్ మాట్లాడుతున్నారు, ఆయన కూడా బయటకు పంపండి, యా ప్లీజ్, ఆయన కూడా చాలా బాగా చేశారండి సీన్లు, ప్లీజ్.
రండి భయ్యా, I request.
సో ప్రతి క్యారెక్టర్ ప్రతి క్యారెక్టర్ గాయత్రి భార్గవి గారు, ఆ, వాళ్ళ అబ్బాయిగా పనిచేసిన, ఆ, వాళ్ళ అబ్బాయిగా యాక్ట్ చేసిన చిన్నపిల్లాడు, మేము షాక్ అయిపోతున్నాం, ఇన్ ఇంత గొప్ప కాస్టింగ్ ఎలా కుదిరింది అసలు ఈ సినిమాకి అని. ప్రతి ఒక్కళ్ళకి. విలన్గా యాక్ట్ చేసిన నితిన్ సార్, మీకు ఇంకొద్దిగా అది నేటివిటీ సినిమా కాకపోతే మీ వాయిస్ ఎక్స్ట్రాడినరీ ఉంది. I think దాని మీద పర్ఫెక్షన్ వస్తే నెక్స్ట్ సినిమా మీరే డబ్బింగ్ చెప్పుకోండి క్లియర్గా. అంత బ్యూటిఫుల్, నాకు బాగా నచ్చింది ఈ సినిమాలో. నేను వీళ్ళందరితో ఏదైనా అగైనెస్ట్ ఉందంటే మీ డబ్బింగ్ ఉండాలని నేను కోరుకున్నా ఈ సినిమాలో. సో శివాని హీరోయిన్, ఫస్ట్ హాఫ్లో అంత కథ నడుస్తుంది, కానీ సెకండ్ హాఫ్లో ఒక పార్ట్ ఎమోషనల్ పార్ట్ వస్తుంది. ఆ పార్ట్ వచ్చిన దగ్గర నుంచి తన గురించే మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా సినిమా చూడాలనిపించేంత గొప్ప సీన్స్లో తను యాక్ట్ చేసింది. బ్యూటిఫుల్ రైటింగ్, బ్యూటిఫుల్ యాక్టింగ్. తన యాక్టింగ్ వల్ల ఎంటైర్ లవ్ ట్రాక్ అద్భుతంగా వచ్చింది సినిమాలో. అది అండ్ ఈ సినిమాకి నేను Suhas ఒక్కడే హీరో అనుకోను, ఇది శరణ్య అండ్ Suhas కలిసిన సినిమా ఇది, వాళ్ళిద్దరి సినిమా ఇది. సో నేను ఆ సినిమా వాళ్ళిద్దరు హీరోలుగానే అనుకుంటాను. శరణ్య గారు అసలు నేనైతే చిన్న చిన్న షార్ట్స్ కూడా ఇప్పుడు కూడా చూస్తున్నాను. Your an amazing actress. సినిమాని మీ చేతుల మీదుగా అంటే ఇంత పెద్ద సినిమాని తీసుకెళ్ళడం అనేది చాలా పెద్ద విషయం. Good luck. And Suhas గురించి చెప్పాల్సి వస్తే అసలు నేను అలా నోరు తెరుచుకుని అప్పుడప్పుడు చూస్తుంటే అసలు వీడు ఏ ఎట్లా ప్రాక్టీస్ చేస్తాడు, ఏ ఏమనుకుంటాడు, ఇన్ని మాడ్యులేషన్స్ యాక్టింగ్ ఏం చేస్తాడు, అసలు వెనకాల ప్రాసెస్ ఏముంటుంది మనిషికి అని. కెరియర్ బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇది అసలు. Colour photo is nothing. Suhas ఈ సినిమా ముందు ఈ సినిమాలో తను చేసిన దాంట్లో తన ప్రీవియస్ ఫిలిమ్స్ అన్నీ ఎంత బెస్ట్ చేశారు కదా, మీరు అంతకు మించి ఊహించుకోరండి. Suhas ఇది the best performances. Towards క్లైమాక్స్కి వెళ్ళేటప్పుడైతే అసలు కన్నీళ్ళు ఆగవు, అంత బాగా చేశాడు. నాకు డిఓపి గారు చాలా బాగా నచ్చారు. ఎందుకంటే ఈ రోజుల్లో మనం అందంగా చూపించాలనుకుంటారు, కానీ ఈ సినిమాకి ఏది కావాలో అక్కడే కెమెరా పెట్టారు, అంతకు మించి వెళ్ళలేదు. రియలిస్టిక్ అప్రోచ్, యాక్టర్స్కి మేకప్ లేకుండా తీయటం అంటే డిఓపీస్కి ఇష్టం ఉండదు అసలు. కానీ ఆయన స్టిక్ అయ్యి ఒరిజినల్గా సినిమా తీశారు. Shekhar Chandra amazing background score, నాకు ఇప్పటికి కూడా హాంటింగ్గా ఉంది. ఫుల్ ఫిల్మ్ అయ్యాక సాంగ్స్ ఎవ్రీథింగ్, పనిచేసిన ప్రతి టెక్నీషియన్కి, ఆర్ట్ డైరెక్టర్స్ దగ్గర నుంచి every one good luck. February second ఒక మంచి సినిమా రాబోతుంది. అది కూడా నాకు ఎంతో ఇష్టమైన జిఏ టూ బ్యానర్ నుంచి ధీరజ్ నుంచి రాబోతున్నందుకు చాలా చాలా ప్రౌడ్గా ఉంది. Thank you.